ఇక Karthika masam మూడవ సోమవారం సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిలకిలలాడుతున్నాయి. ప్రముఖ శైవక్షేత్రమైన Kalvabugga క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుంచే క్షేత్రంలోని కోనేటి నీటిలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ క్షేత్రంలోని కోనేటిలో ప్రవహించే నీటికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ కొలువైన శివలింగం కింద నుంచి భూగర్భ జలం నిరంతరం ఒక ఊట రూపంలో పైకి ప్రవహిస్తుంది. ఈ కోనేటిలో స్నానాలు ఆచరిస్తే సకల రోగాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
క్షేత్రమైనటువంటి Kalvabugga ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఈ కాల్వబుగ్గలో Karthika masam అనేది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో ఈ ఆలయంలో ఎట్లాంటి పూజలు నిర్వహిస్తారు, ఎలా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారని చెప్పి మనతో పాటు తెలపడానికి ఆలయ అర్చకులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ కాల్వబుగ్గలో ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
Karthika masam అన్నది శివకేశవుల అభేదాన్ని సూచించినటువంటి మాసము. ఉదయం పూట ఈశ్వర ఆరాధన, ఈశ్వర అభిషేకము, సాయంకాలము సంధ్యాదీపము, అలాగే విష్ణు దేవాలయాల్లో సాయంకాలం విష్ణు దర్శనం చేసుకోవాలన్నది Karthika masam యొక్క మహత్యము. కార్తీక పురాణము, శివ మహాపురాణం ఇవన్నీ చెబుతున్నటువంటివి పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం. అలాగే కార్తీక మాసంలో దీపోత్సవం అనేది అత్యంత శక్తివంతమైనది. ఇచ్చట ప్రతి సోమవారము పల్లకీ సేవ ఉంటుంది. ప్రతినిత్యము వైదిక స్మార్త ఆగమం ప్రకారం స్వామివారికి పంచామృతాభిషేకము, అమ్మవారికి పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం ఇక్కడ ఈ ఆలయంలో ఆకాశ దీపం అన్నది కూడా ప్రతినిత్యం ఉంటుంది. ఈరోజు దాదాపుగా 2000 మంది మహిళలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరూ సాయంకాలం దీపోత్సవం చేస్తారు. లక్ష దీపోత్సవం కార్యక్రమం ఉంటుంది.
కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే తలంటు స్నానం చేసి స్వామికి విశేష పూజలు నిర్వహించాలంటారు. అట్లా ఈ క్షేత్రంలో మనకి చూసుకోవచ్చు, పక్కనే కోనేరు కూడా ఉంది. ఈ కోనేరు కూడా ఒక ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు ఆలయానికి. ఆ విధంగా ఏదైనా అంటే కోనేటిలో కోనేటి స్నానం తర్వాత స్వామికి పూజలు అనేవి ఇలా చేయొచ్చు.
ఇచ్చట కోనేటి పక్కనే ఒక మహావృక్షం ఉన్నది, రావి వృక్షము. వాటి యొక్క వేర్లు తాకినటువంటి పొరుసుకొని పారేటువంటి ఏవైతే నీరు ఉంటుందో దానివల్ల ఆయుష్, ఆరోగ్యము, చర్మ వ్యాధి సంబంధమైన వ్యాధులు నశిస్తాయని ఆయుర్వేదంతో పాటు పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. ఆ విధంగా ఈ పుష్కరిణిలో స్నానం చేసి తెల్లవారక ముందే స్నానాలు చేస్తారు. స్నానాలు చేసేసి ఈశ్వర దర్శనం, దీపాలు వెలిగించటం, ఈ యొక్క కార్యక్రమాలను ఈ కార్తీక మాసంలో దాదాపుగా భక్తులందరూ నిర్వహిస్తారు.
అన్నీ బాగా సౌకర్యాలన్నీ చాలా బాగా దర్శనంకి కానీ, ఇక్కడ మేము ఒత్తులు వచ్చినప్పుడు ఒత్తులు వెలిగించేకి కానీ అన్ని బాగా సౌకర్యాలు మంచిగా జరిగినాయి. అలానే ఇక్కడ నీటి పారుదల కూడా ఎప్పుడు ఎల్లకాలము 365 రోజులు బాగా ఉంటాయి. ఎండాకాలం కానీ ఎప్పుడు కానీ ఎండకుండా నీటి పారుదల బాగా ఉంటది.
ఈ టెంపుల్ చాలా పవిత్రమైందని అనుకున్నాము. ఇక్కడ కోనేరు ఎప్పటికీ నీటిపారుదల ఉంటది. ఎండ లేదు, వర్షాకాలం లేదు. దర్శనం బాగా జరిగింది. సౌకర్యాలు కూడా బాగా కల్పించారు.
ఇది karthika masam సందర్భంగా కర్నూలు జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి Kalvabugga క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులంతా కూడా భారీగా తరలి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి కోనేటిలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, YKTV, Kurnool.